ఇక వార్తల్లోకి వెళితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం అమ్మవారిపల్లి గ్రామంలో సీతారామ ప్రాజెక్టు సందర్శనకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సాగునీటిని పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎంపీ రఘురాం రెడ్డి, బలరాం నాయక్ తదితరులు వెళ్లారు. అమ్మవారిపల్లి గ్రామంలో హెల్ప్ యాడ్ వద్ద డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకి ఘన స్వాగతం తెలిపారు. పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు, వైరా ఎమ్మెల్యే రామదాస్ నాయక్, జిల్లా కలెక్టర్, ఖమ్మం సిపి.
Forest up to one nought four kilometres వరకు మనకి స్టేల్ ఎక్విప్మెంట్ అది ఇస్తారు
సార్ చూసిన సైట్ ఒకటి ఉంది, అది మీరు ఇన్స్పెక్షన్ చేయండి తర్వాత అయినా, ఇప్పటికిప్పుడు కాదు. ఈ మన దానికి బ్యాలెన్స్ రిజర్వాయర్ లేకుండా చేశారు. ఇప్పుడు రెడ్డి గారు అడిగేది కూడా అదే, బ్యాలెన్స్ రిజర్వాయర్ ఎక్కడో చోట పెట్టుకోవాలి.
కొంచెం ఉండాలి సార్ కంపల్సరీ.
ఇప్పుడు ఇది ఉన్నా కూడా అది పెట్టుకోవాలి.
వారు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అయితే మధ్యలో మనకి ఏంటంటే సార్ మేజర్.
రాష్ట్రంలో బ్లడ్ బ్యాంకులను బలోపేతం చేస్తామని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ తెలిపారు. ఐపీఎం సేవలను ఆధునీకరిస్తామన్నారు. రాష్ట్రంలో ఉన్న బ్లడ్ బ్యాంకులు రక్త నిల్వలను పెంచుకోవాలని, ప్రపంచ రక్తదాన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని అధికారులకు సూచించారు. అన్ని జిల్లా కేంద్రాలలో బ్లడ్ డొనేషన్ క్యాంపులను నిర్వహించాలని, బ్లడ్ బ్యాంకుల నిర్వహణ బలోపేతంపై రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఉన్నత స్థాయి సమీక్ష సమావేశంలో అధికారులను ఆదేశించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ నివాస కార్యాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ని కలిశారు పద్మశ్రీ అవార్డు గ్రహీత ప్రముఖ జానపద కళాకారుడు మొగిలయ్య. ఈ సందర్భంగా మొగిలయ్యను మంత్రి పొన్నం ప్రభాకర్ శాలువతో సత్కరించారు.
నల్లమల్ల తాలూకాల అమ్మ పేరు మీరాబాయ్, నాయన పేరు సోమలగండు, తాత పేరు బాబుదూరు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగిన గొర్రెల పంపిణీ స్కామ్పై కేంద్ర దర్యాప్తు సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఫోకస్ పెట్టింది. గొర్రెల పంపిణీ పథకంలో జరిగిన అవకతవకలకు సంబంధించిన పూర్తి వివరాలు అందించాలని ఈ కేసును దర్యాప్తు చేస్తున్న తెలంగాణ ఏసీబీని ఈడీ కోరింది. ఈ క్రమంలో గొర్రెల పంపిణీ స్కామ్ కేసులో ఈడీ రంగంలోకి దిగడంపై బీజేపీ ఎంపీ raghunandan rao స్పందించారు. కాసేపటి క్రితమే కేసీఆర్పై ఈడీ కేసు నమోదు చేసింది. ఆయన కోసం ఈడీ అధికారులు వచ్చారని అన్నారు. కేసీఆర్, హరీష్ రావు, వెంకట్రామరెడ్డికి ముందుంది ముసళ్ల పండగ అని raghunandan rao సంచలన వ్యాఖ్యలు చేశారు. కాగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగిన గొర్రెల పంపిణీ స్కామ్పై ఈడీ ఫోకస్ పెట్టిన నేపథ్యంలో కేసీఆర్, హరీష్ రావుకు ముందుంది ముసళ్ల పండగ అని బీజేపీ ఎంపీ raghunandan rao అనడం స్టేట్ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారింది. ఈ స్కామ్పై ఈడీ దృష్టి సారించడంతో ఈ కేసు చివరికి ఎవరి మెడకు చుట్టుకుంటుందోనని తీవ్ర ఉత్కంఠ నెలకొంది.
లక్ష కోట్లున్న వెంకట్రామరెడ్డి ఓటుకి ఎంత విలువ ఉంటుందో పొద్దుకి మాపడికి మువ్వలేని మా కార్యకర్తల ఓటు కూడా అంతే బలం ఉంది, అంతే విలువ ఉంది. ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి మీద ఈడీ ఇప్పుడే కొద్దిసేపటి క్రితం కేసు నమోదు చేసింది. వెంకట్రామరెడ్డి గారు మెదకోట మెదకులో బీఆర్ఎస్ కోసం కష్టపడి జెండా మోసి ఏడ్చి ఇందాక మన నరేంద్ర అన్న చెప్పినట్టు ఊర్లో పోయిన కార్యకర్తల ఉసురు ఎవరికి తాకింది?
వెంకట్రామరెడ్డికి తాకింది. రెండు వందల కోట్లు కాదు, వాడు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టినా వాడు ఎన్నికలలో గెలవడు. దుబ్బాకల దెబ్బ కొట్టినని చాలా ఎగిరిండి ఆరు అడుగులు ఉన్నాడు. నిన్న సిద్దిపేటకి ఆయన ఉండగా ఆయన కూర్చున్న మీటింగ్ కి ఎస్కాట్ లో ఇంకోటి వస్తాడని కలగట్టడా ఎప్పుడన్నా హరీష్ రావు అనేటోడు.
కేంద్ర మంత్రులుగా కిషన్ రెడ్డి, బండి సంజయ్ బాధ్యతలు చేపట్టారు. ప్రత్యేక పూజలు చేసిన అనంతరం వారు బాధ్యతలు స్వీకరించారు. గతంలో కేంద్రంలో హోంశాఖ సహాయ మంత్రి, అనంతరం పర్యాటక శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించిన కిషన్ రెడ్డి ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో సికింద్రాబాద్ నుంచి రెండోసారి ఎంపీగా గెలుపొందారు. మోదీ కేబినెట్లో మరోసారి అవకాశం దక్కించుకున్న ఆయనకు బొగ్గు గనుల శాఖ బాధ్యతలు అప్పగించారు. అటు కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ సైతం కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. రెండోసారి ఎంపీగా విజయం సాధించిన సంజయ్కి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా మోదీ సర్కారులో అవకాశం దక్కింది. ఈ మేరకు ఆయన తన ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారు.
బొగ్గు అండ్ గనులు ఈ రెండు డిపార్ట్మెంట్ సంబంధించి మంత్రిగా ప్రధానమంత్రి గారు నాకు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఈరోజు అధికారపూర్వకంగా ఈ బాధ్యతలు ఈరోజు చేపట్టాను. భారతదేశంలో విద్యుత్ కోత లేనటువంటి ఒక నూతన భారతాన్ని నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆవిష్కరించారు. బొగ్గు ద్వారానే ఈరోజు విద్యుత్ ఉత్పత్తి అత్యధిక శాతం అవుతా ఉంది. రానున్న రోజుల్లో ఇంకా విద్యుత్ ఉత్పత్తి పెంచడం కోసము అనేక రకాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో యాక్షన్ ప్లాన్ చేస్తా ఉన్నారు. రానున్న రోజుల్లో దీన్ని మరింతగా ముందుకు తీసుకెళ్తాము. పవర్ మినిస్ట్రీ కానీ, రైల్వే మినిస్ట్రీ కానీ, కోల్ మినిస్ట్రీ కానీ, మైన్స్ మినిస్ట్రీ కానీ, వీటన్నిటికీ ఎన్వైరన్మెంట్ మినిస్ట్రీ కానీ, వీటన్నిటికీ ఒక అవినాభావ సంబంధం ఉంది. వీటన్నిటిని కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తాము. ఇటు mineral mini mines ministry, coal ministry ఒక టీం వర్క్గా మేమందరం పనిచేసి మా అధికారులు మేమందరం తప్పకుండా నరేంద్ర మోడీ గారు కానీ దేశ ప్రజలు కానీ ఏ ఆకాంక్షలతోటైతే ఈరోజు ముందుకెళ్తా ఉన్నారో ఆ దిశలోనే మేమందరము డెడికేషన్తో పనిచేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలుపొందిన కాంగ్రెస్ నేత తీన్మార్ మల్లన్న అలియాస్ నవీన్ కుమార్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ మేరకు శాసనమండలి చైర్మన్ ఛాంబర్లో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆయనతో ప్రమాణం చేయించారు. ఇటీవల జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న బీఆర్ఎస్ అభ్యర్థి అనుకుల రాకేష్ రెడ్డిపై పద్దెనిమిది వేల పైచిలుకు ఓట్లతో తేడాతో విజయాన్ని సాధించారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల నేతలు హాజరయ్యారు.
మొట్టమొదటి అవకాశం. నేను ఇప్పటివరకు ఏ చిన్న వార్డు మెంబర్గా కూడా చేయలేదు. మొదటిసారిగా శాసనమండలి సభ్యుడిగా పట్టభద్రులందరూ నన్ను ఆశీర్వదించి ఇక్కడికి పంపించడం, వాళ్ళందరి ఆశయాలను నిలబెట్టడం కోసం వారి ప్రతినిధిగా ఇక్కడ శాసన మండలిలో వారి మనిషిగా నేను రిప్రజెంట్ చేయబోతున్నందుకు అవకాశం కల్పించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే A I C C general secretary and incharge Deepa Das Munshi గారు, మా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పిసిసి కమిటీలు, డీసీసీలు, మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇండియా కూటమిలో ఉన్నటువంటి సిపిఎం, సిపిఐ, తెలంగాణ జనసమితి, వివిధ ఉద్యోగ ఉపాధ్యాయ కుల సంఘాలు, జర్నలిస్టు సోదరులు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చినటువంటి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఇవాళ నిన్న మొన్నటిదాకా ఉన్నటువంటి మల్లన్న వేరు, ఈరోజు బాధ్యత కలిగిన మల్లన్నగా మీ ముందు ఉంటానని మీడియా ద్వారా పట్టభద్రులకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా ఈ గెలుపులో తమ భుజాల మీద వేసుకున్నటువంటి తీన్మార్ మల్లన్న టీం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you.
Mahabub Nagar స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా గెలుపొందిన బీఆర్ఎస్ శాసన మండలి సభ్యుడు నవీన్ కుమార్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ మేరకు శాసన మండలి చైర్మన్ ఛాంబర్లో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆయనతో ప్రమాణం చేయించారు. బీఆర్ఎస్ అభ్యర్థిగా నవీన్ కుమార్ రెడ్డి మహబూబ్ నగర్ స్థానిక సంస్థల నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి వన్ని జీవన్ రెడ్డిపై నూట తొమ్మిది ఓట్లతో ఘన విజయాన్ని సాధించారు. వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాల గ్రాడ్యుయేట్ నియోజకవర్గం నుంచి ఎన్నికైన తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కూడా ప్రమాణ స్వీకారం చేశారు.
శాసన పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. తెలంగాణ శాసన పరిషత్ సభ్యుడనైన నగర్గుంట నవీన్ కుమార్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. కూర్చోండి.
పటాన్చెరు నియోజకవర్గంలోని గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తున్నామని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. మండల కేంద్రమైన గుమ్మిడిదలలో హానర్ ల్యాబ్ సౌజన్యంతో ఇరవై లక్షల రూపాయల నిధులతో నిర్మిస్తున్న సీసీ రోడ్డు పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. గ్రామాల అభివృద్ధికి ప్రణాళికబద్ధంగా నిధులు కేటాయిస్తూ అభివృద్ధిలో ప్రతి ఒక్కరిని భాగస్వాములను చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Z P T C Kumar Goud, B R S party senior నాయకులు విజయ భాస్కర్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి, పార్టీ మండల అధ్యక్షులు షేక్ హుస్సేన్, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. టీపీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు తూర్పు జగ్గారెడ్డి కుమార్తె యూత్ కాంగ్రెస్ నేత తూర్పు జయారెడ్డి యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. ఈ మేరకు బుధవారం యూత్ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు బివి శ్రీనివాస్ ఉత్తర్వులు జారీ చేశారు. తన తండ్రితో పాటుగా ఎవరి సిఫార్సు లేకుండా పార్టీకి, యూత్ కాంగ్రెస్ కి తాను అందించిన సేవల ద్వారానే ఆమె నియమితులు కావడం గమనార్హం. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికలప్పుడు జగ్గారెడ్డి అరెస్టు కాగా ఆయన తరపున సంగారెడ్డి నియోజకవర్గంలో జయారెడ్డి విస్తృతంగా పర్యటించి తండ్రి విజయంలో తన వంతు పాత్ర పోషించారు. పార్టీ కార్యకర్తల సంక్షేమం పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పదేళ్లు తెలంగాణను పాలించిన బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం మీద అక్కసు వెళ్లగక్కుతున్నారని కాంగ్రెస్ నాయకులు సతీష్ మాదిగ మండిపడ్డారు. బాల్కా సుమన్ సీఎం మీద అవాకులు చెవాకులు పేలుతున్నారని ఆరోపించారు. ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయగానే రేవంత్ రెడ్డి చంద్రబాబు ములాఖాత్ అయ్యారని, తెలంగాణను ఆంధ్రాకు అప్పజెప్పుతున్నారని బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పోలవరం ప్రాజెక్టు కింద ఆ బ్యాక్ వాటర్తో ఏదైతే మునుగుతుందో ఆ పోలవరం ప్రాజెక్టును మాకు జాతీయ హోదాతోనే మాకు రాష్ట్రంతో పాటు కేటాయిస్తున్నారు కనుక ఈ ప్రాంతంలో మేము ప్రాజెక్టు కట్టుకోవాలంటే ఈ బ్యాక్ వాటరు ఆంధ్ర ప్రాంతానికి దాకా వెళ్తుంది, భద్రాచలం దాకా వెళ్తుంది. కనుక మీరు మాకు ఏడు మండలాలను ఇవ్వాలని చెప్పేసి అని వాళ్ళు అప్పుడు కం తెలంగాణ బిల్లు ప్రవేశపెడుతున్నప్పుడు అందులో పొందుపరిచారు. ఎందుకొరకు అప్పుడు అది అది ప్రవేశపెట్టి అందులో పొందుపరిచి తెలంగాణ రాష్ట్రాన్ని బిల్లును ప్రవేశపెట్టారు. దానికి అమెండ్మెంట్ కూడా చేసింది. ఆ రోజు కేసీఆర్ గారు ఏమన్నారు ఈ అంశం గురించి విలేకరులు అడిగితే, తెలంగాణ ఉద్యమకారులు అడిగితే ఒక మాట చెప్పింది కేసీఆర్ గారు, మీరు ఒకసారి మీ దగ్గర ఉంటాయి ఆ క్లిప్పింగ్స్ చూడండి టీఆర్ఎస్ నాయకులారా, ఓ బద్మాషి గాలారా. కేసీఆర్ ఒక మాట అన్నాడు, ఇంత పెద్ద తెలంగాణ వస్తుంది కదా, చిన్న ఏడు మండలాలు పోతే ఏమైందని, ఇంత పెద్ద రాష్ట్రం వస్తుంది కదా మనకు, ఈ ఏడు మండలాలు పోతే ఏమవుతుంది అని చాలా స్పష్టంగా ఆయన మీడియాతో మాట్లాడిండు. పత్రికలలో వచ్చింది, టీవీలలో కూడా వచ్చింది. అంటే ఇంత రాష్ట్రం వస్తున్నప్పుడు మనం కొంత కోల్పోక తప్పదు, వాళ్ళకు పోలవరం కట్టుకోవాలంటే ఏడు మండలాలు మునుగుతాయి, మనం పేచి పెడతామని తెలంగాణ ఆంధ్ర గొడవలు ఉన్నాయి కనుక మనకు పేచి పెడతాం, ప్రాజెక్టును కట్టనీయమని చెప్పేసి అని ఉద్దేశంతోనే వాళ్ళు దాన్ని పట్టుబట్టిండ్రు. ఆ రోజు బిల్లులో కూడా ప్రవేశ పెట్టిండ్రు దాన్ని. దాన్ని పోతే పోనీ అని చెప్పినోడు ఈయననే.
ఆ తర్వాత పల్లె జ్యోతి, అదే రకంగా గ్రామ ప్రణాళికలు, అభివృద్ధి ప్రణాళికలు అయిన సమయంలో కూడా ఏడు మండలాల్లో అధికారులు పోనే పోలే. అంటే టీఆర్ఎస్ పది సంవత్సరాల కాలంలో అధికారులు ఎవరు కూడా అక్కడ పోలేదు. ఇంకోటి ఆ మండలాల విభజన జరుగుతున్నప్పుడు కూడా అవి మన దాంట్లోకి తీసుకోలేదు. అది పది సంవత్సరాలు నడిచింది, కేసీఆర్కి తెలుసు, అందరికీ తెలుసు, ప్రభుత్వానికి కూడా. కానీ ఈరోజు మేమేదో కొత్తగా మళ్ళీ మేము రెండో ఇక్కడ ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మేమేదో మళ్ళీ మండలాలను అక్కడ కలుపుతామని చెప్పేసి అంటే ఇది ఆల్రెడీగా అందులోకి వెళ్ళిపోయినాయి. దాన్ని కావాలని మళ్ళీ ప్రాంతాల మధ్యన విభేదాలు సృష్టించాలని చెప్పేసి అని కుట్రలో భాగమే ఇది. ఆ కుట్రలో భాగమే మళ్ళీ ప్రాంతాల మధ్యన విభేదాలు సృష్టించాలి, లొల్లు రా టీఆర్ఎస్లకు ఉన్న పనేం పని? మన ప్రాంతీయ విభేదాలను రెచ్చగొట్టడం, రెచ్చగొట్టి మన పబ్బం గడుపుకోవాలి. ఎందుకొరకు? తెలంగాణ ప్రాంతంలో బీఆర్ఎస్ పూర్తిగా చచ్చిపోతుంది. ఆల్రెడీగా fifty sixty seventy percent out అయింది.
బులెటిన్లో చిన్న బ్రేక్ తీసుకుందాం. Welcome back. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా శాస్త్రి భవన్కి వెళ్లి కిషన్ రెడ్డికి అభినందనలు తెలిపారు బండి సంజయ్. బండి సంజయ్కు శాలువా కప్పి సన్మానించారు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి పదవీ బాధ్యతలు స్వీకరించిన బండి సంజయ్కు శాలువా కప్పి ప్రత్యేకంగా అభినందించారు మహారాష్ట్ర మాజీ గవర్నర్ సిహెచ్ విద్యాసాగర్ రావు. పూర్తి మేడ్ ఇన్ ఇండియా సాంకేతికతతో డెవలప్ చేసిన డోజీ ట్రాక్ సిస్టమ్ను నాన్ ఐసీయూ వార్డుల రోగుల బెడ్లకు అనుసంధానం చేసింది మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ యాజమాన్యం. డోజీ ట్రాక్ సిస్టమ్ ఎప్పటికప్పుడు పేషెంట్ హార్ట్ రేట్, శ్వాసక్రియ, ఆక్సిజన్ లెవెల్స్, బీపీ, బాడీ టెంపరేచర్ని మానిటర్ చేస్తూ పేషెంట్ హెల్త్ రేట్ని ఎప్పటికప్పుడు అలర్ట్ చేయడం వల్ల నర్సుల చొరవతో రోగికి అవసరమైన ట్రీట్మెంట్ సకాలంలో అందుతుందని, దీని ద్వారా పేషెంట్స్కి హెల్త్ పరంగా భద్రత పెరుగుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ వైద్యులు. ఈ డోజీ ట్రాక్ సిస్టమ్ను పేషెంట్కి అమర్చడం ద్వారా ఒక్క రోజులో పేషెంట్కి కేటాయించే రెండు పాయింట్ ఐదు గంటల టైం సేవ్ అవుతుందని, దీని ద్వారా ఆపదలో ఉన్న మరో పేషెంట్కి ఉన్నత వైద్యం అందుతుందని డోజీ ట్రాక్ సిస్టమ్ నిర్వాహకులు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
Dozy bed, which means that every patient can be safe. ఐసీయూలో లేకపోయినా జనరల్ వార్డులో ఉన్నప్పుడు కూడా డాక్టర్స్, నర్సెస్ అందరు వైటల్స్ చూసి వాళ్ళు ఎట్లా రోజంతా ఎట్లున్నారో, నర్సెస్ లేక సిస్టర్స్ బెడ్ సైడ్ లేకపోయినా కూడా మనకు డేటా వచ్చి డాక్టర్స్ డిసిషన్ చేసి మీరు ఇంటికి వెళ్ళొచ్చా, ఐసీయూకి వెళ్ళాలా, లేకపోతే ఆక్సిజన్ పెట్టాలా, మెడిసిన్ ఇవ్వాలా, అవన్నీ తెలుసుకొని మున్ పేషెంట్ని సేఫ్గా ఉంచడానికి డోజీ పెట్టారు మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్.
మేము we are very grateful to Mallareddy Narayana, ఎందుకంటే చాలా అఫోర్డబుల్ కేర్తోని టెక్నాలజీ యూజ్ చేసి అందరికీ సేఫ్టీ, వాళ్ళు ఐసీయూకి వెళ్ళడానికి వెళ్ళ వాళ్ళు patient safety, sorry. So basically, to help make sure that the patient is safe, whether they are in the I C U or in the ward, and make it affordable, because I C U care does make it more expensive. So in the ward, to reduce number of code blues, number of cardiac arrests, రాత్రి ఏమవుతుందో పేషెంట్ రూమ్లా డోర్ క్లోజ్ చేస్తున్నప్పుడు అవన్నీ డాక్టర్కి నర్సెస్కి చూపెట్టి ఆ పేషెంట్కి ఇంటికి తొందరగా వెళ్ళాలని చేయడానికి డోజీ.
System very useful. Dozy సిస్టంలో కంప్లీట్ మానిటరింగ్ అవుతుంది పేషెంట్ది, starting from pulse, B P, oxygen saturation, temperature అన్నీ మానిటర్ అవుతుంది because of the connection. ఈ కనెక్షన్ సో అడ్వాంటేజెస్ ఏమవుతుందంటే దీనిది, first of all, sister will get the alarm and accordingly there will be immediate rush to the uh, place and treatment or uh, me- medical treatment will be delivered faster. So that helps in the management of the patient and bringing down the code blues and all that. అది ఒకటి advantage to the patient. Advantage to the doctor also. నేను ఇప్పుడే చెప్పాను, అడ్వాంటేజ్ టు డాక్టర్ అంటే he can monitor the patients from whichever corner of the hospital. He need not be by the bedside only. He will get the information whenever there is a little deterioration, even in patient, even ten percent deterioration, five percent deterioration, he will get the uh, warning. So immediately it will be reacted. అది.
చేరుపల్లి సీతారాముల అధ్యక్షతన సిపిఐ రాష్ట్ర కమిటీ సమావేశం నిర్వహించారు. పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు పాల్గొని పార్లమెంట్ ఎన్నికలు, దేశ రాజకీయ పరిణామాలు వివరించారు. ఈ సమావేశంలో పలు తీర్మానాలను ప్రతిపాదించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ప్రణాళికలో ఇచ్చిన హామీ ప్రకారం వ్యవసాయ కూలీలకు, మహిళలకు ఆర్థిక సహాయం చేయాలని, కౌలు రైతులకు ఈ వానాకాలం నుండే రైతు భరోసా అమలు చేయాలని, పంట బీమా పథకాన్ని రైతాంగానికి ఉపయోగపడే విధంగా బీమా ప్రీమియాన్ని ప్రభుత్వమే భరించి అమలు చేయాలని, ధరణి సమస్యలు పరిష్కరించాలని, రెండు లక్షల లోపు రుణమాఫీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. సంతానలేమితో బాధపడుతున్న దంపతులకు ప్రస్తుతం అందుబాటులోకి వచ్చిన ఆధునిక చికిత్స పద్ధతులతో మెరుగైన వైద్య చికిత్సలు అందించగలుగుతున్నట్లు forty nine medical director Jyothi అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ శృతితో కలిసి లోగోను ఆవిష్కరించారు.
ఈ నెల పదిహేనున ఫాదర్స్ డేను పురస్కరించుకుని తిరుపతి, రాజమండ్రి ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన నూతన వైద్యశాలలను సినీ నటి సంగీత చేతుల మీదుగా ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. గతంలో కేవలం మహిళల్లోనే సంతానం లేని సమస్య అధికంగా కనిపించేదని, ప్రస్తుతం పురుషుల్లో సైతం ఈ సమస్య పెరుగుతుందని అన్నారు. సంతానలేమితో బాధపడుతున్న దంపతులు స్త్రీ పురుష భేదం లేకుండా వైద్యులను సంప్రదించడం ద్వారా పండంటి బిడ్డలకు జన్మనివ్వచ్చని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఐవీఎఫ్ రంగంలో వస్తున్న నూతన చికిత్సా విధానాలను తమ ఆసుపత్రిలో ప్రవేశపెడుతున్నట్లు తెలిపారు.
ఈ ఈ రోజు ఉన్నంత ఆ, అంటే మనం మంచి చేసి దాన్ని మీరు స్ప్రెడ్ చేశారు బయట. సో ఈ మేల్ ఇన్ఫర్టిలిటీలో డెడికేటెడ్ మేల్ ఆండ్రాలజిస్ట్ ఉన్నది మనం బయట చెప్పటానికి you are one of the reasons అండి. We we respect your service in this field. మీరు కూడా ఎన్సిఎల్ బ్రాంచ్కి ఆన్ ఫిఫ్టీన్త్ వచ్చి ఈ ఇనాగ్రేషన్ ఆఫ్ మేల్ ఫర్టిలిటీ యూనిట్ని మీరు ప్రాపగేట్ చేసి మీడియాలో పెట్టి, పిల్లలు లేక బాధపడే మేల్స్ ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకి తెలియదు ఎక్కడ వెళ్ళాలని. కొంచెం మీరు హెల్ప్ చేస్తే సొసైటీకి సర్వీస్ చేసినట్టు ఉంటుంది. Because ఈ ఇక్కడ male fertility should be addressed now. It is epidemic అంటున్నారు, చాలాగా మనం చూస్తున్నాం. అండ్ మీకు తెలుసు, ఫార్టీ నైన్ ఫర్టిలిటీ సెంటర్లో ఏదైనా కొత్తగా మనం చేస్తే మనము ఏదైనా సర్వీస్కి సర్వీస్ చేయాలనే ఉంటుంది. రాజమండ్రి అండ్ తిరుపతి బ్రాంచ్ని ఇనాగ్రేట్ చేస్తున్నాం. ఈ హ్యాపీనెస్ కూడా మనం సొసైటీకి పంచుకోవాలి. అండ్ ఇంకా ఫర్టిలిటీ అన్నప్పుడు కాస్ట్ గురించి వరి అవుతారు. సో ఈ మంత్ మనము ఐవీఎఫ్ ప్రాసెస్ని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లో అనౌన్స్ చేస్తున్నాము. ప్లస్ ఆండ్రాలజీ డిపార్ట్మెంట్ లాంచ్ చేస్తున్నాం. It's a very very important day for us and society కూడా. ప్లీజ్ స్ప్రెడ్ చేయండి. పిల్లలు లేక బాధపడే వాళ్ళు వచ్చి మళ్ళీ ఆ బండల్ ఆఫ్ జాయ్ బేబీతో వెళ్ళాలని ఆశిస్తున్నాం.
జీరో స్పర్మ్ కౌంట్ ఉన్న వాళ్ళని కూడా ఫాదర్స్గా మనం చూసామండి. సో చాలామంది వెనకడుగు వేస్తుంటారు to come forward. So wife ముందు చెప్పుకోవడానికైనా, ఫ్యామిలీలో చెప్పుకోవడానికైనా చాలా ఇబ్బంది పడతారు. But they can talk to him personally and అన్ని విధాలైన ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఇక్కడ ఉన్నాయండి. One more important thing, we are celebrating Father's Day on fifteenth June. మన ఫార్టీ నైన్ ఎన్సిఎల్ బ్రాంచ్లో ఫిఫ్టీన్త్ జూన్ రోజు ఫాదర్స్ డే సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. సో ఈ సందర్భంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఐవీఎఫ్ పైన డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నామండి. సో ఎవరైతే జస్ట్ అఫోర్డబిలిటీ లేకుండా డబ్బుల గురించి వెనకడుగు వేస్తూ ఐవీఎఫ్ చేయించుకోవడానికి ముందుకు రాలేకపోతున్నారో వీళ్ళందరికీ కూడా ఇదొక సువర్ణ అవకాశం, ఒక గోల్డెన్ ఆఫర్ అనే చెప్పొచ్చు. So many couples who require I V F, కానీ జస్ట్ because money లేకపోవడం వల్ల ముందుకు రాలేకపోతున్నారు. దీనివల్ల ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లో చాలా మనం ఫ్రీ ఫెసిలిటీస్ కూడా అందజేస్తున్నామండి. So I request all the childless couples, ఎలాంటి ప్రాబ్లం అయినా సరే ముందుకు రండి, ఈ ఆఫర్స్ని అవైల్ చేసుకోండి. So I'm happy to announce.
ఈ ప్రాబ్లమ్స్ది కారణం మనం ఇవాల్యుయేట్ చేసుకోవచ్చు. మన దగ్గర చాలా అడ్వాన్స్డ్ స్క్రీనింగ్ మెథడ్స్ ఉన్నాయి. మ- మనం not only fertility కానీ పేషెంట్ హెల్త్ ఇది కూడా చాలా ఫోకస్ చేస్తాం. ఒ- ఒక ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్గా పేషెంట్కి ఏదైనా పర్సనల్ ఇష్యూస్ ఉన్నా కూడా we are there to help you as a friend and as a expert scientist in these matters. So ఇంకా ఒక మన ఫార్టీ నైన్లో ఈ కౌంట్ తక్కువ ఆర్ జీరో స్పర్మ్ కౌంట్ ఉన్న పేషెంట్స్ కూడా we are having the most advanced techniques. For example, microfluidics, magnetic activated cell sorting, ఇవి అన్ని టెక్నిక్స్ కూడా మనకు best of the best quality sperm select చేసుకోనికి. Just ఐవీఎఫ్ఏ కాదు, ఈ ఐవీఎఫ్లో maximum blastulation rate, that is best quality of embryos ఎలా ప్రొవైడ్ చేసుకోవాలి, ఈ ఈ మెథడ్స్కి చాలా ఎక్స్పర్టీస్ ఉంది. మా టీం చాలా, they are one of the highly trained people.
Rangareddy జిల్లా నార్సింగ్ మున్సిపల్ పరిధిలోని క్యూ సిటీలోని అక్రమ నిర్మాణాలపై మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు ఉక్కుపాదం మోపారు. ట్రిపుల్ వన్ జీవో పరిధిలో భారీగా అక్రమ నిర్మాణాలు వెలసిన నేపథ్యంలో నార్సింగ్ మున్సిపల్ అధికారులు కూడా కొరడా జుల్పించారు. భారీ పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపట్టారు. ఈ కూల్చివేతలలో Narsingi municipal town planning T P O Maniharika, D C P Sridhar Goud సిబ్బంది పాల్గొన్నారు. ఫిట్నెస్ లేకుండా రోడ్డు మీద నడిచే ప్రైవేటు స్కూళ్లు, కాలేజీల బస్సులపై ఆర్టీఓ అధికారులు వరుసలు దాడులు చేస్తూ కొరడా జుల్పిస్తున్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు ఆర్టీఓ అధికారులు ఫిట్నెస్ లేని స్కూల్స్, కాలేజీల బస్సులను వరుసగా తనిఖీలు చేస్తున్నారు. ఈ నెల పన్నెండు నుంచి పాఠశాలలు రీఓపెన్ అయిన నేపథ్యంలో స్కూల్ బస్సులను రెండు రోజుల వ్యవధిలో తనిఖీలు చేపట్టి driver licence, bus fitness, permit, tax condition సరిగ్గా లేకుండా ఉన్న పదమూడు బస్సులను ఆర్టీఓ అధికారులు సీజ్ చేశారు. ఇదివరకే ఆయా స్కూల్స్ యాజమాన్యాలకు బస్సుల ఫిట్నెస్లపై అవగాహన కల్పించామని, అయినప్పటికీ నిర్లక్ష్యంగా ఉంటూ విద్యార్థుల భద్రతను పట్టించుకోకుండా ఫిట్నెస్ లేని బస్సులను రోడ్డుపై నడుపుతున్నారని, ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని పటాన్చెరువు ఆర్టీఓ విజయరావు హెచ్చరించారు. ఈ దాడులు మరికొన్ని రోజుల వరకు జరుగుతూనే ఆర్టీఓ పటాన్చెరువు విజయరావు ఉంటాయన్నారు. ఇదిలా ఉండగా రాజేంద్ర నగర్, శంషాబాద్, చేవెళ్ల, బాలాపూర్, కొండాపూర్, మేడ్చల్, ఇబ్రహీంపట్నంలో స్కూల్ బస్సులపై దాడులు చేస్తున్నారు అధికారులు. మోటార్ వాహనాల చట్టానికి విరుద్ధంగా తిరుగుతున్న స్కూల్ బస్సులపై కొరడా జుడిపించారు. R C permit, fitness, fire kit, first aid కిట్లను తనిఖీలు చేస్తున్న రవాణా శాఖ అధికారులు, బస్సులు నడుపుతున్న driver driving licence validity check చేస్తున్న అధికారులు అరవై సంవత్సరాల వయసు దాటిన డ్రైవర్ స్కూళ్లు బస్సులు నడపకూడదని హెచ్చరించారు.
స్కూల్లో మనకు ఈ ఈ మంత్ అంటే జూన్ ప పన్నెండు నుంచి రీఓపెన్ రీఓపెన్ అయినాయి. దీనిలో భాగంగా స్కూలు యాజమాన్యాలకు అందరికి కూడా మేము ముందే ఫిట్నెస్లు అన్నీ చేయించుకొని స్కూళ్ళు మనం ఓపెన్ అయ్యే లోపల బస్సులన్నీ యథావిధిగా ఆ కండిషన్లో ఉండేటట్లు ఉంచుకొని రోడ్డు మీద వచ్చి స్టూడెంట్లను స్కూల్లో కానీ వాళ్ళ ఇంటి దగ్గర కానీ భద్రతగా దించడానికి మేము ఆల్రెడీ వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయినా మా విధిగా మేము మరి ఇంకేమైనా ఫిట్నెస్ కాని బస్సులు ఉంటే మేము రోడ్డు మీద చెక్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇది గత నిన్నటి నుండి కూడా చేస్తా ఉన్నాము. నిన్న నాలుగు బస్సులు సీజ్ చేసాము, ఈ రోజు కూడా ఐదు బస్సులు సీజ్ చేసాము. ఇది వాళ్ళకు అవగాహన జరిపి ఇచ్చినా కూడా వాళ్ళు అదే విధంగా బస్సులు తిప్పడం జరుగుతుంది. కాబట్టి మరి వాళ్ళకు రోడ్డు మీద మేము చెక్ చేసి వాళ్ళని సీజ్ చేసి మళ్ళీ వాళ్ళకు ఫిట్నెస్ లేకుండా రోడ్డు పైకి రావద్దని చెప్పేసి వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. డ్రైవర్ లైసెన్సులు కానీ, ఫిట్నెస్లు కానీ, పర్మిట్ కానీ, ట్యాక్సులు కానీ, బస్సు యొక్క కండిషన్.